My dear friends, my dear masters and my dear gods, the most important thing you have to understand is that your body, your physical body is your creation. You can bend it, you can mold it in any way you think. Your body is your instrument. అయ్యా బాబు, మీ శరీరము మీ యొక్క ఉపకరణము. మీ శరీరాన్ని మీరు తయారు చేశారు. మీ శరీరాన్ని ఎలా వంగాలంటే అలా వంగుతుంది. మీ శరీరంతో మీరు ఏం చేయాలంటే అది చేస్తుంది. మీ శరీరంతో మీరు ఆటలాడుకోవాలి. మీ శరీరం గురించి మీరు తెలుసుకోవాలి. You have to understand your physical body. Your physical body is your flute, you play on it. Your physical body is your violin, you play on it. Your physical body is your sitar, you play on it. ఈ ఫ్లూట్ ఎన్ని రోజులు ఉంటుంది? మనం పాడు చేయకపోతే ఎన్ని రోజులైనా ఉంటుంది. కింద పడేస్తే విరిగిపోతుంది. జాగ్రత్తగా కాపాడుకుంటే వెయ్యి సంవత్సరాలు కూడా ఇస్తుంది ఫ్లూట్. మీ శరీరం ఈ ఫ్లూట్ లాంటిదే. ఈ సితార్ ఎన్ని రోజులు ఉంటుంది? విరగ విరగకపోతే ఎన్ని రోజులైనా ఉంటుంది అది. ఆ వైలెన్ ఎన్ని రోజులు ఉంటుంది? How many days violin will stay if you don't spoil it? It is for ever. మన శరీరం కూడాను మనం చెడు దాన్ని చెడు చేయకపోతే అది ఎప్పటికీ ఉంటుంది. అది we have to maintain this physical body for thousands of years. You have to change your thinking about your body. That is spirituality. శరీరానికి ముసలితనం వస్తుంది మన ఆలోచనల వల్ల. శరీరానికి రోగం వస్తుంది మన కుకర్మల వల్ల. శరీరానికి చావు వస్తుంది మన అజ్ఞానం వల్ల. మన కుకర్మలు లేకపోతే, సుకర్మలు ఉంటే రోగాలే రావు. మన ఆలోచన సరిగ్గా ఉంటే వార్ధక్యమే రాదు. మనం సరిగ్గా ప్లాన్ చేసుకుంటే, సరిగ్గా జీవిస్తే ఈ శరీరం వెయ్యి సంవత్సరాలు హాయిగా జీవిస్తుంది. రేపో ఎల్లుంటే చావు కాదు, అసలు ఎప్పటికీ చావు లేనే లేదని ఆలోచించాలి. We are the Brahma of the physical body, we are the Vishnu of the physical body, we are the Shiva of the physical body. ఈ యొక్క శరీరాన్ని సృష్టించేదే మనము, దాన్ని స్థితిలో ఉంచేదే మనము, దాన్ని లయం చేసేది కూడా మనమే. లయం కావాలి అనుకుంటే, లయం అక్కర్లేదంటే ఇప్పుడు లయం కాదు ఇది. మన శరీరం గురించి మన ఆలోచనలు మార్చుకోవాలి. You have to change your thinking about your physical body.
కరోనా నాకు రాదు అనుకుంటే అది రాదు. క్యాన్సర్ నాకు రాదు అనుకుంటే అది రాదు. బీపీ నాకు రాదు అనుకుంటే అది రాదు. బీపీ వస్తుంది అనుకుంటే అది వస్తుంది. కరోనా వస్తుంది అనుకుంటే అది వస్తుంది. ముసలితనం వస్తుంది అనుకుంటే అది వస్తుంది. నాకు ముసలితనం లేనే లేదనుకుంటే అది ముసలితనం రానే రాదు. As you think so it becomes your physical body. యద్భావం తద్భవతి. మీ ఆలోచన వల్ల మీ శరీరం వజ్రకాయంగా తయారవుతుంది, లేకపోతే రోగగ్రస్తమవుతుంది. You create your own reality అన్నది గ్రేటెస్ట్ స్టేట్మెంటు. నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు. నువ్వు ఎలా అనుకుంటే అలా అవుతుంది. ఈ కరోనా టైమ్స్లో పదకొండు రోజులు ఇక్కడ ధ్యాన మహాచక్రం చేసుకోవాలంటే చేసుకుంటున్నాము మనము. నా వల్ల ఏమవుతుంది, ఈ కరోనా టైమ్స్లో ఎలా వస్తారు, ఎవరు రారు కదా అని అనుకుంటే ఇది జరిగి ఉండేది కాదు. ఈ మహిళా ధ్యాన మహాచక్రము మనం ఎలా అనుకున్నామో అలానే జరిగింది. ఈ మహిళా ధ్యాన మహాచక్రము ఎంతమందిని పిలవాలనుకున్నామో అంతమందినే పిలిచాము. ఎలా చేయాలనుకున్నామో అలానే చేస్తాము. We create our own realities. మన శరీరం కూడా అంతే. నేను ఇంకొక వెయ్యి సంవత్సరాలు ఇక్కడ ఉంటాను, నా ఇష్టం. నా ఇష్టమా మీ ఇష్టమా? We have to change our thinking. Thinking is the software, body, physical body is the hardware. ఈ సితార్ ఉంది, ఒకసారి సితార్ చూపించండి. ఈ సితార్లో ఏ రాగం వస్తుందండి? ఏ రాగం పలుకుతుంది? మీరు ఏది వాయిస్తే ఆ రాగం పలుకుతుంది. ఈ శరీరం కూడా అంతే, సితార్ లాంటిదే. ఏ రాగం అంటే ఆ రాగం వాయిస్తుంది ఈ శరీరం. వెయ్యి సంవత్సరాలు అంటే వెయ్యి సంవత్సరాలు వస్తుంది. రేపే పోతున్నానని రేపే పోతుంది అది.
Your physical body is your instrument, ఉపకరణము. That is your violin, that is your sitar, that is your mridangam, that is your tabla, that is your flute. Play on it the way you want to play it. ఎన్ని సంవత్సరాలు వాయించవచ్చు ఆ శరీరంలో, ఇది మీ ఇష్టం. మిమ్మల్ని ఎవరు ఆపేవారు లేరు. నేను ఫ్లూట్ వాయిస్తాను, ఎవడైనా ఆపుతాడేంటి నన్ను? ఎవడు ఆపడు. వాడు ఎంజాయ్ చేస్తాను నా ఫ్లూట్ని. మీరు వెయ్యి సంవత్సరాలు ఈ శరీరంతో ఉంటే ఈ ప్రపంచం అంతా సంతోషిస్తుంది. ఓకే, ఇవాళ నుంచి మనం వెయ్యి సంవత్సరాలు పెట్టుకుందాం మనం అందరం. One thousand years for all of us. ఎవరికి వెయ్యి వెయ్యి సంవత్సరాలు వాళ్ళ చేతులు పైకి ఎత్తండి. Thousand years, thousand years, thousand years, thousand years, thousand years, thousand years. వెయ్యి సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు. హజార్ సాల్, హజార్ సాల్, హజార్ సాల్. Thank you, thank you, thank you. ఒక ఐదు నిమిషాలు సైలెన్స్. మీ మైండ్లో పెట్టుకోండి వెయ్యి సంవత్సరాలు అని చెప్పేసి. Keep in your mind one thousand years for the physical body. Five minutes silence with only one thought in your mind. Yes, my physical body is my instrument. I will play it for it for the next one thousand years. I will maintain my physical body. I am the creator of the physical body. I am the sustainer of the physical body. I will maintain it for the next one thousand years. No disease will come. No old age will come to me. I create my own reality. one thousand years. Change the software of your thinking. As you think, so it becomes. ఐదు నిమిషాలు మనం వచ్చే వెయ్యి సంవత్సరాలు ఈ ధ్యాన మహాచక్రం జరుపుకుంటాం. ఇక్కడ మనం ఇలానే జరుపుకుంటాం. మన జీవితం మన ఇష్టం, మన శరీరం మన ఇష్టం. మన శరీరానికి మనమే రాజాది రాజులం. నా తబలా వెయ్యి సంవత్సరాలు ఉంటుంది, నా వైలిన్ వెయ్యి సంవత్సరాలు ఉంటుంది, నా సితార్ వెయ్యి సంవత్సరాలు ఉంటుంది, నా కీబోర్డు వెయ్యి సంవత్సరాలు ఉంటుంది. నేను వెయ్యి సంవత్సరాలు కీబోర్డులో వాయిస్తాను, అందరినీ సంతో సంతోషపెడతాను వెయ్యి సంవత్సరాలు. నా ఇష్టం, నా జీవితం. యద్భావం తద్భవతి. Change your thinking, revise your thinking, upgrade your thinking, reform your thinking, revolutionize your thinking. I am going to stay happily in this physical body for the next one thousand years. That is true spirituality. I can play with this instrument the way I want to play. Every raga I will play on this, in, in this instrument. Every gamakam I will play in this instrument. I am the boss of my body. Five minutes silence with this great thought, with this greatest thought. నా శరీరం నా ఇష్టం, నా శరీరానికి నేనే బాబుని, నేనే బాస్ని, నేనే రాజాది రాజుని, నేనే సృష్టికర్తను నా సు దేహానికి, నేనే స్థితికర్తను. నాకు ముసలితనమే లేదు. నేను హాయిగా గంతులేస్తూ బతుకుతాను వెయ్యి సంవత్సరాలు, డ్యాన్స్ చేస్తూ బతుకుతాను వెయ్యి సంవత్సరాలు, అన్ని స్టెప్పులు వేస్తాను వెయ్యి సంవత్సరాలు.
This is twenty twenty. I will stay here until thirty twenty, three zero two zero. అంతవరకు ధ్యాన మహాచక్రాలు జరుపుకుంటూనే ఉందాం. కీబోర్డ్ ఇక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు కీబోర్డు. వెయ్యి సంవత్సరాలు హాయిగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఎగురుతూ, పాడుతూ, దుంకుతూ. ఇంకొక నిమిషం, థర్టీ సెకండ్స్. ఒకటే ఆలోచన, వెయ్యి సంవత్సరాలు ఫిజికల్ బాడీ, వెయ్యి సంవత్సరాలు నేను వైలిన్ వాయిస్తాను, వెయ్యి సంవత్సరాలు నేను సితార్ వాయిస్తాను, వెయ్యి సంవత్సరాలు నేను తబలా వాయిస్తాను, వెయ్యి సంవత్సరాలు నేను డ్రమ్స్ వాయిస్తాను, ఇంకొక వెయ్యి సంవత్సరాలు నా పాటలు అందరూ వింటారు, నా ధ్యానం అందరూ చూస్తారు. Only one thought your mind. For the next one thousand years, I will happily, wonderfully live in this physical body. As you change your thinking, you change your life. If you don't change your thinking, your life will not be changed. To change your life, you have to change your thinking. మీ నావ ఎటువైపు వెళ్తుంది? మీ నావ ఎటువైపు తిప్పితే అటువైపు వెళ్తుంది. మీ కారు ఎటువైపు వెళ్తుంది? మీ స్టీరింగ్ ఎటువైపు ఉంటే అటువైపు వెళ్తుంది. మీ కారు హైదరాబాద్ వెళ్తుందా, బెంగళూరు వెళ్తుందా, ఢిల్లీ వెళ్తుందా, ఎక్కడికి వెళ్తుంది? మీ ఇష్టం. అది హైదరాబాద్కి వెళ్తుంది, బెంగళూరు వెళ్తుంది, ఢిల్లీ వెళ్తుంది. మీరు ఎటువైపు తీసుకెళ్తే అటువైపు వెళ్తుంది మీ కారు, మీ శరీరం, మీ దేహం, మీ జీవితం.